నీ పూజలే చేసేము తల్లి, మా పెనుగంచి తిరుపతమ్మ తల్లి.
నీ పూజలే చేసేము తల్లి, మా పెనుగంచి తిరుపతి.
బుజ్జి బుజ్జి గణపయ్య బొజ్జ గణపయ్య శరణు గణేశ.
హలో నమస్తే, నేను మీ మధు, మీరు చూస్తున్నారు masthu videos. ఈ రోజు మా గండ్రాయి గ్రామంలో అయితే అమ్మవారి నగర సంకీర్తన కార్యక్రమం కలదండి. సాయం ఇప్పుడు పొద్దునే 5:30 టయానికి అయితే మేము అందరం కూడా స్వాములందరం సరే గుడికైతే ఆంజనేయ స్వామి మా గండ్రాయి గ్రామంలో ఆంజనేయ స్వామి గుడికైతే విచ్చేసాం స్వామి. స్వామి మా ఊర్లో నగర సంకీర్తన కార్యక్రమం మొదలవుతుంది. అమ్మవారికి మొదటగా పాలు పొంగలతో ఈ యొక్క కార్యక్రమాన్ని అయితే మొదలు పెడతాం స్వామి. అమ్మవారికి గురుస్వాములచే మరియు దీక్షా స్వాములచే ఈ యొక్క కార్యక్రమం అయితే మొదలవుతుంది స్వామి. మా ప్రథమ గురుస్వామి అయినటువంటి జిడుగు హనుమంత గురుస్వామి గారు, అలాగే చల్లగిరి శ్రీని గురుస్వామి గారు ఇద్దరు అయితే ఈ యొక్క కార్యక్రమాన్ని మా యొక్క గండ్రాయి గ్రామంలో అయితే మొదలు పెడుతున్నారు స్వామి. ఇక్కడ 53 మంది దీక్షా స్వాములు అయితే ఈ యొక్క కార్యక్రమాన్ని మొదలు పెట్టారు స్వామి.
పెనుగంచి ప్రోలులో వెలిసిన తిరుపతమ్మ తల్లి నీకు వేవేల వందనాలమ్మా. గనగాన గంటల్లో ఘనముగా పూజలు పెనుగంచి ప్రోలు తిరుపతాంబ నీకు.
గనగన గంటల్లో ఘనముగా పూజలు.
ఓ శ్రీ స్వామి, ఓ శ్రీ అమ్మే, అమ్మా శరణు, అమ్మా శరణు, స్వామి శరణు, స్వామి శరణు, అమ్మా మాల, అమ్మా మాల, స్వామి మాల, స్వామి మాల, ఎక్కడికయ్యా ఎక్కడికయ్యా, అమ్మా మాల, స్వామి మాల, ఎక్కడికయ్యా ఎక్కడికయ్యా, ఎవ్వరు చూడ ఎవరిని చూడ, అమ్మని చూస్తే అమ్మని చూస్తే పూలు పళ్ళు అమ్మ పూలు పళ్ళు, కొబ్బరి డెంక కొబ్బరి డెంక, జలబిందెలన్నీ జలబిందెలన్నీ నగర సంకీర్తన.
నీ నామం మదిలో నా తలుచుకోగానే
తిరుపతమ్మ తల్లి తిరుపతమ్మ,
నిరంతరం మా వెంటే నీవున్నావమ్మో
తిరుపతమ్మ తల్లి తిరుపతమ్మ,
దివ్యమైన నీ సన్నిధి దర్శించంగానే
తిరుపతమ్మ
తల్లి తిరుపతమ్మ.
దిగులు తీర్చి మాకెంతో ధైర్యాన్నిచ్చావే
తిరుపతమ్మ తల్లి తిరుపతమ్మ.
అమృతమేనమ్మా నీ మనసన్నాది, ఆ మనసులోన మాకే గద చోటున్నది.
నీ పూజలే చేసేము తల్లి, మా పెనుగంచి తిరుపతమ్మ తల్లి.
నీ పూజలే చేసేము తల్లి, మా పెనుగంచి తిరుపతమ్మ తల్లి.
ఆదిశక్తి పరాశక్తి అందమైన పూజలమ్మ.
ఆదిశక్తి పరాశక్తి అందమైన పూజలమ్మ.
పెనుగంచి ప్రోలులోన పేరైన తల్లివమ్మ. నీ పూజలే చేసేము తల్లి, మా పెనుగంచి తిరుపతమ్మ తల్లి.
నీ పూజలే చేసేము తల్లి.
నేనైతే చెప్తున్నా స్వామి, రోజు పట్టినాక పచ్చి మంచి నీళ్ళు.
బయలెల్లి వస్తున్నదమ్మో తిరుపతమ్మ బంగారు పల్లకిలో, లక్షల భక్తులు వేడగా తల్లి దీవెనలిచ్చునయో.
బయలెల్లి వస్తున్నదమ్మో తిరుపతమ్మ బంగారు పల్లకిలో, లక్షల భక్తులు వేడగా తల్లి దీవెనలిచ్చునయో.
బయలెల్లి వస్తున్నదమ్మో తిరుపతమ్మ బంగారు పల్లకిలో, లక్షల భక్తులు వేడగా తల్లి దీవెనలిచ్చునయో.
బయలెల్లి వస్తున్నదమ్మో తిరుపతమ్మ బంగారు పల్లకిలో. బుజ్జి బుజ్జి గణపయ్య బొజ్జ గణపయ్య శరణు గణే.
ఇప్పుడిప్పుడొచ్చి పాయ తుమ్మెదియాలో తుమ్మెదియాలో, ఇప్పుడిప్పుడొచ్చి పాయ తుమ్మెదియాలో తుమ్మెదియాలో, రంగీర మొగ్గలాడి పాయ తుమ్మెదియాలో తుమ్మెదియాలో.
బుజ్జి బుజ్జి గణపయ్య బుజ్జ గణపయ్య శరణు గణేశ శరణాలయ్యా. ముజ్జగాలు ఏలే కన్యమూల గణపయ్య శరణు గణేశ శరణాలయ్యా. బుజ్జి బుజ్జి గణపయ్య బుజ్జ గణపయ్య శరణు గణేశ శరణాలయ్యా.
అమ్మా శరణం. ఈ విధంగా మా యొక్క నగర సంకీర్తన కార్యక్రమం అయితే చాలా చాలా అద్భుతంగా అంగరంగ వైభవంగా జరిగింది. ఇలాగే.